హాయ్ అండి అందరికీ. రైతులందరూ ఎవరన్నా మీ ప్రశ్నలు ఏమన్నా అడగాలనుకున్నా మార్కెట్ గురించి కానీ, ఇప్పుడున్న పంటలకు ఈ పురుగుల బెడద ఏమన్నా ఉందా, ఈ రో రోగపీడిత సమస్యలు ఏమన్నా ఉన్నా, తెల్లదోమ, పచ్చదోమ, అలాగే ముడతకు సంబంధించిన మందుల గురించి కానీ ఎవరికన్నా అప్డేట్ కావాలనుకున్నా లైవ్లోకి రండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి. యాదవ్ రమణ డబ్బీ ప్రైజ్, ఈరోజు డబ్బీ ప్రైజ్ వచ్చేసి ముప్పై ఒక్క వెయ్యి టాప్గా వెళ్ళడం జరిగింది బ్యాడీ మార్కెట్లోన. అలాగే వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఆయన రమణ గారు ఎనిమిది మంది అయితే లైవ్లో ఉన్నారు. లైవ్ అయితే కంటిన్యూ చేస్తామండి. నాకైతే వాయిస్ సరిగ్గా లేదు, ఏమనుకోద్దండి. Somulu Dilip hi, Prabhas fans hi అన్న. ఇంకా ఎవరన్నా కొత్తగా మన ఛానల్ను చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి తోటి రైతులకైతే. ప్రభాస్ ఫ్యాన్స్ సురేష్, ఏ ఊరన్నా మీది? నాది వజ్రకరూరు మండలం అన్న, ధర్మపురి. ఓకే అన్న. మాది చాబాల గ్రామం, వజ్రకరూరు మండలము, అనంతపురం డిస్టిక్. చేనులో అయితే ఉండడం జరిగింది. పొద్దునైతే హాస్పిటల్ నుంచి రావడం జరిగిందనమాట మధ్యాహ్నము. సారీ, మీకేమన్నా ప్రశ్నలు ఉన్నా కింద అడగండి మార్కెట్ రేట్ల గురించి కానీ. ఇప్పుడున్న రేట్స్ అయితే కంటిన్యూ అవుతున్నాయి. మీకు ఏ సీడ్ ఏం రేట్స్ కావాలని కూడా అడగండి. పంటలు ఏ విధంగా ఉన్నాయో కూడా మీకు తెలుస్తుంది అనమాట. ఇది మంది డబ్బీ తోట, ఒకసారి చూడండి. దీనికైతే మూడు స్ప్రేయింగ్లు అయితే చేయడం జరిగిందనమాట. పన్నెండు మంది అయితే లైవ్లో ఉన్నారు, వాళ్ళంతా హాయ్ చెప్పగలరు. అలాగే మీకు ఏమన్నా ప్రశ్నలు అడగాలనుకున్నా కూడా అడగండి డైరెక్ట్గానే, నేనైతే రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే చాలామందికి కన్సిడర్ కాకపోవచ్చు, ఎందుకంటే వాయిస్ బ్రేక్ అనేది అవుతుందన్నమాట. ఎందుకంటే గత నాలుగు రోజుల నుంచి అట్లా అవుతుందన్నమాట. రవి పుట్ట గారు హాయ్ అండి. ఇన్ఫర్మేషన్ అనేది ముఖ్యంగా రైతులకు డైరెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ లైవ్ కండక్ట్ చేయాలనుకున్నా కూడా చూడొచ్చు అనమాట. ఉమాకాంత్ రెడ్డి గారు హాయ్. హాయ్ అన్న.
అలాగే మీరు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం, లైక్ చేసినట్లయితే చాలామంది లైవ్లోకి వస్తారు. మీకున్న సమస్యల గురించి కూడా మాట్లాడుకోవచ్చు అనమాట. ఎందుకంటే నాకు తోచింది నేను చెప్పగలను, మీకు తెలిసింది చెప్పగలరు అనమాట. ఎందుకంటే చాలామంది తన తోటలో పనులు చేసుకుంటూ చాలామంది ఎవరితోనో మాట్లాడలేకుండా ఉంటారనమాట. నేను కూడా ఇంక్లూడింగ్ ఇప్పుడు గత నెల నెలన్నర నుంచి లైవ్ అనేది కండక్ట్ చేయలేదనమాట. అందుకే ఈరోజు అయితే లైవ్లోకి వస్తామనుకున్నాను. వాయిస్ ఈ ఈ ఈ ఇప్పుడైతే క్లారిటీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే గాలి తక్కువగా ఉంటుంది. వచ్చిన వారంతా హాయ్ అని చెప్పండి. అలాగే మీకు ఏం డౌట్స్ ఉన్నాయో కూడా అడగండి, ఎందుకంటే క్లారిఫికేషన్ అయితే చేస్తాము. ఎందుకంటే చాలామంది లైవ్ కండక్ట్ చేయడం వల్ల డైరెక్ట్గా మిమ్మల్ని కాంటాక్ట్ కాంటాక్ట్ కాలేకపోవచ్చు. అయినా ఇప్పుడైతే కాంటాక్ట్ అవుతానమాట. ఎందుకంటే <clears throat> కాస్త పర్లేదు, మేబీ ఇప్పుడు చేనులు అయితే కోలుకుంటున్నాయని అనుకుంటున్నాను. చాలామంది సమ్ సాములు దిలీప్ అన్న డబ్బే అమ్ముకోవాలా వద్దా అన్న, ఈ వారంలో టెండర్ వేయండి. ఒక ముప్పై మంచి క్వాలిటీ ఉంటే ముప్పై నుంచి ముప్పై రెండు ముప్పై మూడు వేలు రైతులైతే అమ్ముకున్నారు. ముప్పై రెండు వేలు అయితే అమ్మినారనమాట. డబ్బీ రేటు వచ్చేసి ఈరోజు ముప్పై ఎక్కువైపోయిందన్న ఉమాకాంత్ రెడ్డి అన్న. ఎందుకంటే ఈరోజు మొన్న హుబ్లీ మార్కెట్కి చాలా తేడా ఉంది. ఎందుకంటే బ్యాడీ మార్కెట్కి వ్యాపారస్తులు అయితే ఎక్కువగా రావడం జరిగిందనమాట. చాలామంది ఏసీల్లోనే ఎక్కువ పెట్టినారు. ఎందుకంటే ఇంతవరకు అయింది ఇంకా ఒక మేబీ ట్వంటీ టు ఫార్టీ పర్సెంటేజ్లో అమ్మడానికే ఉన్నారు. ఇంకా ట్వంటీ పర్సెంట్ అయితే అమ్మకాలనే, ఇంకా ట్వంటీ పర్సెంట్ అమ్ముదామా వద్దా అమ్ముదామా వద్దా అని చాలామంది అయితే చూస్తున్నారు. చాలామంది అపోహలు నమ్మి అమ్ముకోకుండా ఉన్నారు. ఎందుకంటే ఇంకా పెరుగుతుందేమో, ఇంకా నలభై యాభై వేలు వస్తుందేమో అని చాలామంది అయితే అదే యోచనలోనే ఉన్నారనమాట. ఎందుకంటే మనకు ఇప్పుడు చాలామంది కొద్ది రైతులు ముప్పై ఐదు వేలు మధ్యన ఆ మధ్యన వచ్చే ఇచ్చేస్తామని ఉన్నారు డబ్బీ అయితే. కడ్డీ రకాలకైతే ఈరోజు మంచి డిమాండ్ అయితే లభించింది. ఎందుకంటే చాలామందికి తెలిసే ఇరవై ఏడు వేలు అయితే ఈరోజు టాప్గా వెళ్ళడం జరిగింది కడ్డీ బ్యాడ్కి. ఎందుకంటే కడ్డీ రకాలు కూడా ఈసారి చాలామంది అయితే వేసినారు కానీ అంత గణనీయంగా లేవన్నమాట. ఎక్కడ చూసినా పంట తక్కువ ఉంది. బాగా పంటలు అయితే బాగా చూసుకోండి. ఎందుకంటే పంటలు చూసుకున్నట్లయితే మనకు ప్రతి ఒక్కటి బాగుంటాయి అనమాట. చాలామంది ఈ ముడత గురించి చాలామంది బాధపడుతున్నారు. మొదటగా చూసుకున్నట్లయితే ఫస్ట్లోనే బయోలు కొట్టొద్దండి. ఎందుకంటే ఒక బయో ఒక మీరు ఎక్కడ లేని స్థితిలో అయితే పెగాసస్ అన్న కలుపుకోండి. ఎందుకంటే ఒకటి కంపెనీ ఒకటి బయో కలుపుకున్నట్లయితే మీకు చెట్టు కొంత ఎదుగుదలని కాస్త నియంత్రిస్తుంది అనమాట. ఎందుకంటే బయోలు ఎక్కువ కొట్టడం వల్ల తొందరగా పెరిగి మళ్ళీ తొందరగా ముడత అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అలాగే మీరు చాలామంది చూస్తున్నారు, ఎవరు ఇంకా అడగలేదన్నమాట. మీ ప్రశ్నలు క్లారిఫికేషన్ ఇవ్వడానికే నేను ఈ లైవ్లోకి రావడం జరిగిందనమాట చాలా రోజుల తర్వాత.
ఇంకా ఎవరు ఇంకా లైవ్లోకి వచ్చిన వాళ్ళంతా హాయ్ అని పెట్టండి. అలాగే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఎందుకంటే కింద లైవ్ అనేది కండక్ట్ చేశాము. Mobile number eight nine one nine seven one two four zero two. దీనికి వాట్సాప్ చేయండి, నా వాయిస్ బ్రేక్ అవుతున్నా కూడా ఇబ్బంది ఏం లేదు. అబ్దుల్ రెహమాన్. ఎందుకంటే చాలామంది నేను కన్సిడర్ కాకపోవచ్చు, ఎందుకంటే మేబీ ఎవరి పనుల్లో వాళ్ళు ఉండొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి హెల్త్ బాగాలేకున్నా కూడా నేను వీడియోలు అయితే చేస్తున్నాను కంటిన్యూగా. చెన్నకేశవ రెడ్డి గారు హాయ్ అండి. హాయ్ అన్న. బ్యాడిగిలో వ్యాపారస్తులు ఎప్పుడు వస్తారు అన్న? ప్రతి సోమవారం నుంచి ఇక్కడే ఉన్నారన్న, ఎక్కడ ఏమీ లేదనమాట. అన్న డబ్బీ ఏ మంత్లో అమ్ముకోవాలి? ఈ నెలాఖరికి అమ్ముకునేదే బెస్ట్ అనుకుంటున్నా నాకు తెలిసి. నేను ఏమి అందరు సరిగ్గా మనిషిని, ఎందుకంటే కాస్త అప్డేట్ ఉంది కాబట్టి వాళ్ళైతే ఈ నెలాఖరికల్లా అమ్ముకో అని చెప్తున్నారు. ప్రసాద్ పాటిల్ హాయ్ అన్న. ఎందుకంటే అమ్ముకోండి అని ఎందుకు చెప్తున్నామంటే ఇవి వచ్చేసరికి కన్నా రేట్ వస్తుందని ఆశిస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు కూడా ప్రతి ఒక్క రైతు ఇప్పుడు నేడు పది పదహైదు ఎకరాలు సాగు చేసిన రైతులు మళ్ళీ ఒక మూడు నాలుగు ఎకరాలు అయితే సాగు చేయడం జరిగింది. చాలామంది వర్షాల దాటికి అతివృష్టి దాటికి చాలామంది ఇబ్బంది పడినారు రైతులు. వాళ్ళు కూడా మంచిగా కోలుకోవాలని కోరుకుంటున్నాం అనమాట. ములకలపాటి వెంకటేశులు హాయ్ అన్న. అలాగే చాలామంది <clears throat> లైవ్లోకి వచ్చి మీరు డైలీ ఒక పది నుంచి ఇరవై నిమిషాలు అయితే లైవ్ కండక్ట్ చేస్తాను. మీరంతా లైవ్లోకి వచ్చి మాట్లాడినట్లయితే మంచిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనము సాయంత్రం పూటన అందరూ రైతులందరూ సమ్ముఖంగా కలిసి చాలామంది వేస్తారనమాట. డీనే కూడా అన్న మిరప ఎన్ని ఎకరాలు వేసావు, నీది ఏ ఊరన్న? అన్న నేను మూడు ఎకరాలు మిరప వేసాను. నాది వజ్రకరూరు మండలం చాబాల గ్రామము. నేను మూడు ఎకరాలు అయితే సాగు చేయడం జరిగింది. పోయినసారి ఐదు నాలుగున్నర ఎకరాలు అయితే సాగు చేయడం జరిగింది. ఈసారి అయితే ఎకరన్నర మిర్చి అయితే తక్కువగానే వేశాను అనమాట. ఎందుకంటే <clears throat> maybe ఈ వర్షాలు ఎక్కువ రావడం వల్ల అది నీళ్ళు ఎక్కువగా పట్టుకుంటుంది, అందుకే నేను వేయలేకపోయాను అనమాట. ముఖ్యంగా వాటర్ అనేది ఎక్కువగా ఈసారి ముందు వానలు అనేటివి ఎక్కువ రావడం జరిగింది. ఇప్పుడు చాలామంది వాన కోసం వెయిటింగ్ చేస్తున్నారు. మా ఏరియా అంతా కంది చాలా బలంగా ఎత్తినారు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్న ఊరే మా ఊరు అనమాట. ఎందుకంటే కంది ప్రధాన పంటగా ఇక్కడ అంతర పంటగా సాగవుతుంది. ఎందుకంటే ఉద్యానవన పంటలు బాగానే వేసినారు ఈ సంవత్సరం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. అలాగే తోటి రైతులకు కూడా మీరు గ్రూపుల్లో కానీ షేర్ చేసుకోండి, మన వీడియోలో ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే చాలామందికి తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు. చాలామంది తెలిసి కూడా చెప్పలేకుండా ఉంటారు అనమాట. చాలామంది ఈ రేట్స్ గురించి, చాలామంది ఈ పంటల గురించి చాలామంది డిస్కషన్ చేసుకోవడానికి ఈ లైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. చిన్న గోపాల్ హాయ్ అన్న. హాయ్ అన్న, ఎక్కడి నుంచి చూస్తున్నారన్న?
నేనైతే డ్రిప్ పద్ధతిలో సాగు చేసిన అనమాట. ఇప్పుడు డ్రిప్ అయితే చాలా మందికి అవైలబుల్లో ఉంది. ఈ ఆంధ్ర సరిహద్దు ప్రాంత పాలితల్లో, ఇది సరిహద్దులో ఉన్న వాళ్ళకి, మన ఆంధ్ర వాళ్ళకి ఈ డ్రిప్ ఇరిగేషన్ అయితే ప్రభుత్వం అయితే చేసింది. మీరు కూడా డ్రిప్ చేసుకోండి. బోర్ల కింద కానీ కాలువల కింద కానీ ఉన్న రైతులు ఎనిమిది నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు ఆ మధ్యన అవుతుంది ఎకరాకి. ఎందుకంటే మెయిన్ పైప్ లైన్ కాదని కింద ఇన్లైన్ టూ ఇన్ లైన్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే చాలా మందికి ఇది ఉపయోగపడుతుంది. మీకు నీటి వసతి తక్కువ ఉన్న రైతులు మంచిగా సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే మూడు ఎకరాలు ఉన్న రైతు అంత నలభై యాభై వేల లోపలే అయిపోతుంది. మనం సొంతం కొనాలనుకుంటే లక్ష లక్షన్నర చిల్లర అవుతుంది. ఇప్పుడు ప్రభుత్వం ఈ స్కీమ్ తీసుకొచ్చింది కాబట్టి అందరూ ఉపయోగించుకోండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు కడితే డీడీలో ఒక నెల నెలన్నర లోపల వచ్చేస్తుంది. దీని గురించి కూడా ఎందుకు చెప్తున్నా అంటే రైతులకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలామంది ఖర్చు ఎక్కువ పెట్టి కొంటున్నారు. అందుకే ఈ విషయం అయితే తెలియపరుస్తున్నాను అనమాట. ఇంకా ఎవరు రాలేదన్నా లైవ్లోకి. లైవ్లోకి వచ్చిన రైతులు కూడా మీకు సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా పరిష్కారాలు అయితే చెప్పగలను నాకు తెలిసిందైతే. తిప్పయ్య కురుబ హాయ్ అన్న, మీ మిరప తోటలు ఏ విధంగా ఉన్నాయన్న? చాలామంది పోయినసారి ఆయన చాలా పాస్తాం అనుకున్న చేను ఒకసారి విజిట్కి వెళ్ళింటే ఆయనది, ఆయన సంతోషపడినాడు. ఆయన కూడా ఒక రెండు రౌండ్ల మందు కొట్టేపాటికే మళ్ళీ ఆయన మామూలుగానే తీసుకున్నాడు పంట. అట్లా రైతులు ఆధారపడద్దండి అన్న. మిర్చి గురించి ఏదన్నా డౌట్స్ ఉన్నా కూడా అడగండి. మిర్చి కాదు, ప్రతి ఒక్క పంట గురించి అవగాహన ఉంటేనే చెప్తాను, అవగాహన లేనిది వద్దనే చెప్పేస్తాను. ఎందుకంటే అవగాహన లేనిది ఏది చెప్పకూడదు అనమాట. చాలామంది లైవ్లోకి రాలేదు, ఇంకా పదమూడు పద్నాలుగు మంది ఉన్నారు లైవ్లో. చాలామంది లైవ్ కండక్ట్ చేయమని అడిగినారు. నేనైతే చాలామంది గత కొన్ని రోజులుగా అడుగుతున్నారు, ఈరోజు అయితే అడగలేరు. కానీ డైరెక్ట్ మాట్లాడడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎవరన్నా కానీ మనకు తెలియలేమంట, ఒకరి ముఖాలు ఒకరు చూసుకోలేము కాబట్టి మనకి ఇక్కడన్నా కనబడతాయి అన్నమాట. ఎవరు ఎక్కడ ఏమి అనేది మనం డైరెక్ట్ మెసేజ్ రూపంలో కానీ చూసుకోవచ్చు అనమాట. వచ్చిన వారందరూ హాయ్ అని తెలపండి, లేదంటే మీరు లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి ఉన్నా నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి ఒకరికొకరు సపోర్ట్గా నిలబడే రైతులందరికీ ఇదనమాట. అన్న డబ్బీ నలభై వచ్చే ఛాన్స్ ఉందా అన్న? ఆ ఛాన్స్ అయితే ఎక్కడా కనిపించటం లేదు. టూ జీరో ఫోర్ త్రీకి కూడా ఇప్పుడు ఒక అన్న కామెంట్ వేసినాడు, అక్టోబర్లో ఇరవై ఐదు వేలు రేటు వస్తుందా? నా అంచనా ప్రకారం ఈ నెలాఖరికి ఇరవై వేలు అయితే ఇంక్రీజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ పద్దెనిమిది, పద్దెనిమిదిన్నర డీలక్స్ క్వాలిటీలు అయితే పోతున్నాయి. ఈ డబ్బీ కానీ డీలక్స్ క్వాలిటీలు ముప్పై రెండు, ముప్పై రెండున్నర, ముప్పై మూడు వేలు అంటే టాప్గా వెళ్తున్నాయి. మీరు కూడా బాగా ఆలోచన చేయండి. కడ్డీ ప్రైస్ అడుగుతున్నాడు ఎడవల రమణ, యాదవ రమణ. ఆయన కడ్డీ వచ్చేసి ఈరోజు ఇరవై ఏడు వేలు టాప్గా పోయింది. మీ మీడియం క్వాలిటీలు ఉంటే ఇరవై మూడు, ఇరవై రెండు అట్లా పోతున్నాయి. ఇరవై నాలుగు టాప్గా పోతున్నాయి మీడియం క్వాలిటీలు. ఒరిజినల్ క్వాలిటీ ఉంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు పోతున్నాయి. డబ్బీ నలభై వేలు వచ్చే ఛాన్స్ అయితే ఇప్పుడైతే కనిపించటం లేదు. వచ్చే దానికి చూసుకోవాలన్నమాట. సోమలో దిలీప్ డల్లి డబ్బీలో ఎర్రనల్లి మర్రనల్లి ఎర్రనల్లి ఎక్కువగా ఉంది, ఏ మందు కొట్టాలి? నా ఎర్రనల్లి ఎక్కువగా ఉంటే, లైట్గా ఉంటే పెగాసిస్కే పోతుంది. మీరు దాంట్లోకి ఎక్స్ట్రా డోస్ పసరా కంపెనీ ఏదన్నా కలుపుకో, లేదంటే దాంట్లోకి కొంచెం ఈ మూడు కాంబినేషన్లోకి మ్యాక్స్ అన్న కలుపుకోవాల్సి వస్తుంది. లేదు ఓన్లీ ఎర్రనల్లికే కొట్టాలనుకుంటే నువ్వు ఒమైట్ అనేది మందు తీసుకోవాలి. తక్కువ మోతాదులో తీసుకోండి, ఎందుకంటే ఎక్కువ ఆకులు ఎక్కువగా కొట్టినట్లయితే ఆకులు వడలిపోతాయి అన్నమాట. నలభై రోజులు అవుతుంది అంటున్నావు కాబట్టి పెగాసస్ ఎక్స్ట్రా డోసు స్ప్రే చెయ్యి, మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది. మళ్ళీ దాన్ని వచ్చిన తర్వాత ఒక బయో ఒక <clears throat> company కలుపుతావు కాబట్టి మళ్ళీ వచ్చేపాటికి నువ్వు రోన్ఫిన్ స్ప్రే చేసుకో. ఎందుకంటే చాలామంది ఈ ఎర్రనెల నుంచి కింద మనకు ఆకు కింద రసం పీల్చే పురుగులు ఎక్కువగా ఉన్నాయన్నమాట. పెగాసస్ అయితే మనకు డైఫెన్థ్రాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదన్నమాట. అదే అనమాట. ఇక లైవ్ మళ్ళీ కొనసాగిస్తామండి. చాలామంది అయితే రాలేదన్నమాట. ఉంటాను మరి.